గుణసంధి. గుణసంధి సూత్రము: అకారానికి ఈ ఊరులు పరమైన ఏఓఆర్లు ఏకాదేశమగును. ఈ గుణసంధిలో అసలు గుణాలు అంటే ఏమిటి అంటే ఏ, ఓ, అర్ అనేటటువంటి అక్షరాలను గుణాలు అంటారు. అకారానికి అంటే మొదటి పదం చివర ఆ అనే ఆ శబ్దం పలుకుతూ రెండవ పదం మొదటి అక్షరాలుగా ఈ ఉన్నప్పుడు, అంటే ఆకి ఈ పరమైనప్పుడు ఏ, ఆకి ఊ పరమైనప్పుడు ఓ, ఆకి రూ పరమైనప్పుడు అర్ అనేవి ఆదేశంగా వస్తే అది గుణసంధి. నాగా ప్లస్ ఇంద్ర, నాగేంద్ర. నాగాలో ఉన్న ఆకి ఇంద్రాలో ఉన్న ఈ పరమైనది. ఫలితంగా నాగేంద్ర, ఏ అనేది ఆదేశంగా గే రూపంలో వచ్చినది. కావున ఇది గుణసంధి. అలాగే మరొక ఉదాహరణ చూడండి. భరతోత్పత్తి, భరత ప్లస్ ఉత్పత్తి. భరతాలో ఉన్న తాలో ఆ, ఉత్పత్తిలో ఊ కలిసి భరతోత్పత్తి, తోలో ఓగా రావడం జరిగింది. అలాగే మహర్షి, మహా ప్లస్ ఋషి. మహాలో ఉన్న ఆకి ఋషిలో ఉన్న రూపరమైంది. అప్పుడు మహర్షి అనేటటువంటిది ఆదేశంగా వచ్చింది. ఇది గుణసంధి.